నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
మరి ప్రతి మాసంలో చెప్పుకున్నట్టుగా ఫిబ్రవరి మాసం కాను గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అన్నది చెప్పుకోవడానికి ముందుగా గోచారము అంటేనే గ్రహాల యొక్క గమనం. ఇందులో కొన్ని మందంగా చరించేవి, కొన్ని అతివేగంగా చరించేటువంటి గ్రహాలు ఉన్నప్పటికీ ఈ గ్రహాల గమనం మీద మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాలు కాకుండా అప్పటికప్పుడు ఈ గ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, దీనివల్ల మనకు అంటే ఒక ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేదు సంతాన విషయంలో, వివాహ విషయంలో, అనుబంధం విషయంలో, సామాజిక విషయాల్లో ఎలా ఉంటుంది అన్నది, ఇవన్నీ ఎలా ఉంటాయి అంటే ఆ గ్రహాల యొక్క దృష్టిని బట్టి, ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, ఆ గ్రహాలు ఉండేటువంటి రాశిని బట్టి, ఇలాంటి పరిస్థితులను బట్టి మనకు వచ్చేటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. ఇప్పుడు ఈ మాసంలో అంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ముందుగా గ్రహాలు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి అన్నది తెలుసుకుంటే కనుక, గ్రహాలు మీనంలో రాహు, మేషంలో గురువు, ఆ తదుపరి మనకు కనిపించేటువంటిది కేతు. కేతువు మనకి కన్యలో కనిపిస్తే, తదుపరి మరి దాదాపు అన్నీ కూడా మకరంలో ఉన్నట్టుగా ఉంటాయి. రవి కానీ కుజుడు అంటే తర్వాత తిథులను కొంచెం అటు ఇటుగా మారినప్పటికీ ముందుగా అన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో చూడాలి అంటే అన్నీ మకర రాశిలో కనిపిస్తాయి. ఇక కుంభంలో శని. ఇలా ఉన్నటువంటి గ్రహ పరిస్థితుల్లో మరి ఎలాంటి గోచారం ఉంటుంది అంటే కొన్ని ఇక్కడ మనం ప్రత్యేకించి చెప్పవలసినటువంటివి ఏంటంటే, ఒకటి గురువు వక్ర త్యాగం చేస్తాడు, దానివల్ల కొంత మార్పు. ఇక రెండవది మనకు రాహుకేతుల కాలం ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది మాసాలు అయినప్పటికీ మరి రాహు ఉన్నటువంటి స్థితి గురు స్థానంలో ఉన్నాడు కాబట్టి, గురుగ్రహం యొక్క ఇంట్లో ఉన్నాడు కాబట్టి రాహు గురు ఈ కాంబినేషన్ ఎప్పుడు కూడా గురుచండాల యోగం అంటారు. అలాంటి పరిస్థితి ఉంది. ఇక కుజుడు కూడా కొంతకాలం ఓ పదిహేను రోజులైనా రా రవితో కలిసి ఉండడం, అగ్నితత్వ రాశులు ఒకచోట ఉండడం, ఇలాంటి అన్ని కాంబినేషన్స్లో అసలు ఒక్కో రాశికి ఎలా ఉంది, దానివల్ల ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం.
తదుపరి రాశి vruschika rasi. vruschika rasi వారికి కూడా ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు. ఎందుకు అంటే వృశ్చిక రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు ఉచ్చస్థానంలో ఉన్నాడు. ఒకటి ఆ ఉచ్చస్థానంలో ఉండడం వల్ల దాదాపుగా తన రాశికి ఎప్పుడూ కూడా మంచి చేస్తాడు. ఎలా చేస్తాడు అంటే ఆయన ఉచ్చస్థానము మకరం. మకరం మరి వృశ్చిక వాళ్ళకి తృతీయం అవుతుంది. తృతీయ స్థానం దేనికి అంటే సమాజంతో మనం ఒక కమ్యూనికేషన్లో సమాజంలో ఉండడం ఉండేటప్పుడు సమాజంతో సత్సంబంధాలు ఉండేటువంటి పరిస్థితి, అలాగే సోదరులందరూ కూడా సహాయం చేసేటువంటిది, సోదరుల యొక్క సహకారాలు అందించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి vruschika rasi వారికి అంతా కూడా బాగుంటుంది అని చెప్పొచ్చు. అలాగే చతుర్థం, ఇది చతుర్థం చెప్పాలి అంటే గృహస్థానం. గృహస్థానం మాతృస్థానం శని ఉంది. ఇక్కడ తల్లిగారి ఆరోగ్యాన్ని కొద్దిగా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఇంట్లో మనం చేసేటువంటి ధార్మిక కార్యక్రమాల వల్ల కానీ శ్రమ ఎక్కువగా ఎంత శ్రమ పడితే అంత బాగుంటుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంట్లో శని భగవానుడు ఎప్పుడు కూడా మన కర్మకారకుడైనటువంటి ఆయన కర్మను చేస్తూ పోయినప్పుడు తన యొక్క చెడు ఫలితాలు అనేటువంటివి ఉండకుండా ఉంటాయి. కాబట్టి మనం ఎంత శ్రమ పడితే అంత బాగుంటుంది అని చెప్పొచ్చు. ఇక పంచమంలో రాహు ఉన్నప్పుడు ఉన్నాడు కాబట్టి సంతానం విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ రకమైనటువంటి అంటే ఇక్కడ ఒకటి మనం ఇది వేద విద్య, మంత్ర విద్య వీటన్నిటికీ సంబంధించినటువంటి స్థానం పంచమ స్థానం. ఇక్కడ రాహు ఉన్నాడు. రాహు సంతాన స్థానం కూడా. సంతాన స్థానంలో రాహు ఉన్నప్పుడు ఎవరైనా సరే ఇప్పుడిప్పుడే గర్భిణీగా ఉన్నటువంటి వాళ్ళకు గర్భస్రావం అయ్యేటువంటి పరిస్థితి, అలాగే చిన్న పిల్లలకి అనారోగ్యం కలిగేటువంటి పరిస్థితి, సంతానం వల్ల ఒక రకమైనటువంటి అసంతృప్తి మనకు కలిగేటువంటి స్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అట్లాగే మనం నవగ్రహ మండపానికి వెళ్ళినప్పుడు రాహుకేతువుల పూజా విధానం చేసినట్టయితే, రాహుకేతులకు దీపారాధన చేసినట్టయితే కొంత ఇబ్బంది నుండి తప్పించుకునే వాళ్ళం అవుతాం. ఎక్కడైనా సరే ఉలవలు ఇలాంటివన్నీ దానం చేయడం, మినుములు దానం చేసినట్టయితే కొంత మనకు ఈ సంతానానికి వచ్చేటువంటి నష్టం రాకుండా ఉంటుంది. అంతేకాదు మనకి ఇంకా వృశ్చికము అంటే ఏదైతే పదకొండవ భావంలో కేతువు కూడా ఉంది. అంటే ఆకస్మికంగా రావాల్సినటువంటి ధనలాభం ఏదైనా వస్తుందంటే ఏమీ రాదు. ఏమైనా వస్తే ఇస్తే మనకు ఉన్నటువంటి వైరాగ్యం మాత్రమే పెరుగుతుంది తప్ప ఇంకా వేరే రకమైనటువంటి లాభాలు అనేటువంటివి ఈ రాశి వారికి మనం అయితే ఎక్కువగా ఏమీ చెప్పలేము. మొత్తంగా చెప్పాలంటే vruschika రాశికి ముందున్నటువంటి కాలం కంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి కాలం మంచి కాలంగా చెప్పొచ్చు. అనుకున్న ఆలోచనలు ముందుకు పెట్టుకోవచ్చు, అనుకున్న పని చేయగలుగుతాం. అయితే ఒకటి మొండిగా సంకల్ప బలం గట్టిగా ఉండాలి. చేసేటువంటి పని శ్రమతో కూడినటువంటిది అయినప్పటికీ కూడా శ్రమకు అంటే బద్ధకం వీటన్నింటికి దూరంగా ఉన్నట్టయితే అనుకున్న పని అనుకున్నట్టుగా సాధించగలుగుతాం.
చూశారు కదా, గ్రహస్థితి ఇలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి, అసలు ఎందుకు తెలుసుకున్నాం అంటే, నిజం చెప్పాలి అంటే గోచార రీత్యా ఉండేటువంటి గ్రహ పరిస్థితి ఎప్పుడూ కూడా మనం తీసుకుంటే మనకి జన్మజాతకం తెలియనప్పుడు అసలు ఏ రకంగా మన రాశి ఏంటి, మన లగ్నం ఏంటి అనేటువంటి విషయాలు తెలియనప్పుడు మాత్రమే కొద్దిగా కష్టం అవుతుంది. ఇలా కాకుండా అంటే జన్మజాతకంలో మన జన్మ కుండలి లేనట్టయితే, లేదా జాతకం నా రాశి ఇది అని అంతవరకే తెలుసుకొని ఉంటారు కాబట్టి అప్పుడు చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. కానీ నిజానికి జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి, జరుగుతున్నటువంటి దశ అంతర్దశలను బట్టి పూర్తి వివరాలు ఉంటాయి. అందులో కూడా కొన్నిసార్లు మనకు యోగించే గ్రహాలు, యోగించని గ్రహాలు ఉంటాయి. దీన్ని బట్టి మనం తీసుకునేటువంటి పరిహారాలు ఇవన్నీ కూడా తీసుకోవాలి. అవేవి తెలియదు అన్నప్పుడు ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహాల యొక్క స్థితిని బట్టి మనం నిర్ణయాలు తీసుకోవాలి. ఏదేమన్నా మనకు ఈ గోచార రీత్యా వచ్చేటువంటి ఫలితం ఎంతవరకు ఉంటుంది అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే thirty to forty percent of ఫలితాలు మనకు రిఫ్లెక్ట్ అవుతాయి. అంతకు మించి అంటే మిగతాది మన ఒరిజినల్ జన్మ కుండలి మీద ఆధారపడి ఉంటుంది. మరి ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే తప్పనిసరిగా ఇందులో కూడా మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోక మా తప్పదు. ఎందుకంటే ఏ కొంచెం గోచార రీత్యా వచ్చినటువంటి మార్పుల వల్ల జరిగేటువంటి ఏ కొంచెం చెడునైనా తట్టుకోకుండా మనం హాయిగా ఆనందంగా ఉండాలంటే తప్పనిసరిగా కొంత పరిహారం, గ్రహ పరిహారం కానీ లేదు దేవత అనుగ్రహం పొందడం కోసం దేవతారాధన కానీ చేయడం అనేది మర్చిపోకుండా ఉండాలి. మరి ఆ రకంగా చూస్తే ఇప్పుడు ఉన్నటువంటి వాటిలో ముఖ్యంగా గురుచండాల యోగం అంటున్నారు కాబట్టి మనం గురుతత్వానికి సంబంధించినంత వరకు పూజ చేయాలి అంటే రాహుకేతువుల్ని ఆరాధించడం, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, అగ్నితత్వానికి సంబంధించినటువంటిది ముఖ్య రవి కుజుడు వీళ్ళిద్దరూ కూడా ఒక స్థానంలో ఉండడం వల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా ఉండడం కోసం మనం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడంతో పాటు నిత్యం రవి సూర్య ఆరాధన, సూర్యుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం, సూర్య నమస్కారాలు చేయడం లాంటివి చేసినట్టయితే బాగుంటుంది. దీనికి తోడు ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం, ఇది మనకు దాదాపుగా ఏ కష్టం కూడా లేకుండా కష్టాలను నివారించేటువంటి స్థితి మనకు కనిపిస్తుంది. అందరూ సుఖంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని, ఆ సుఖ సంతోషాలతో ఉన్న వారందరిలో మనము ఉండాలని ప్రార్థిస్తూ సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.